పట్టణ ప్రాంతాలకే పరిమితమైన స్కేటింగ్పై మారుమూల ప్రాంతానికి చెందిన బాలుడికి మక్కువ పెరిగింది. ఆ మక్కువతోనే యూట్యూబ్ సహాయంతో స్వతహాగా స్కేటింగ్ నేర్చుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. కేసముద్రం మండల కేంద్రంలోని ఆదర్శనగర్కు చెందిన ధరావత్ భీమా కుమారుడు Akhil తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. స్కేటింగ్పై Akhil కు ఉన్న ఇష్టంతో యూట్యూబ్లో స్కేటింగ్ లెర్నింగ్ వీడియోలు చూస్తూ శిక్షణ పొందాడు. కేసముద్రం ఉప్పరపల్లి ప్రధాన రహదారిపై స్కేటింగ్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. అందుబాటులో ఉన్న సాంకేతిక వనరులను ఉపయోగించుకుని ఏదైనా సాధించవచ్చునని ఈ బాలుడు నిరూపించాడని స్థానికులు అంటున్నారు.
నేను కరోనా కష్టకాలాలలో యూట్యూబ్లో రీ షార్ట్స్ చూస్తూ నేర్చుకున్నా. అంటే అప్పుడు ప్రాక్టీస్ అని కొడితే వచ్చేటివి. అట్లా మా డాడీని ఒక టూ మంత్స్ అడిగాను, నే కొనుక్కరా డాడీ అని చెప్పేసి. అయితే మా డాడీ అప్పుడు కొనియలేదు. టూ త్రీ టైమ్స్ చేసాక కొనిచ్చిండు. వరంగల్ పోయినప్పుడు తీసుకొచ్చిండు. అట్లా నేను నేర్చుకున్నా. ఒక టూ మంత్స్ బ్యాక్ కొంచెం పర్ఫెక్ట్ అయినా. అట్లా మాకు ఏదైనా మా డాడీ, మాది నిరుపేద కుటుంబం. మా డాడీ ట్రాక్టర్ తోలుతూ మాకు ఉన్నత చదువులు చదివిస్తున్నాడు. నన్ను ఎవరైనా సహాయం చేస్తే స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ వెళ్తా, మన ఇండియా పేరు నిలబెడతా. నాకు ఈ ఆలోచన యూట్యూబ్లో చూస్తుంటే వాళ్ళందరూ చేసేది, అట్లా నాకు ఇది నేర్చుకోవాలి, ఇది చెయ్యాలని అది ఒక గోలు. గోలు నా గోలు టూ త్రీ నేషనల్స్ పోవాలని నా గోల్. స్కేటింగ్కి మన కేసముద్రం మైబాద్లో గురువులు ఎవ్వరు లేరు, కోచర్స్. నేనే ఓన్ ప్రాక్టీస్తో నేర్చుకున్నా.